హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగుండే ఉంటారని ఆశిస్తున్నాను. మీరు నా వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీరు చేసే ఒక లైక్ పది మందికి వెళ్ళేలా నాకు సహాయపడుతుంది. ఇంకా వెళ్ళిపోదామా మన Deyyala prapancham లోకి? నా పేరు కీర్తి. నేను పీజీ చదువుతుండగా హాస్టల్లో ఉండేదాన్ని. అక్కడే శ్రీ అనే ఒక అమ్మాయి నాకు పరిచయం అయింది. మా అలవాట్లు, మా అభిరుచులు ఒకేలా ఉండేవి. ఒకసారి సెలవులకి నేను శ్రీని మా ఇంటికి తీసుకొచ్చాను. ఎప్పుడూ లాగానే ఇంట్లో హడావిడిగా ఉంది. మా మమ్మీ ఆ రెండు రోజులు వండి పెట్టింది. తను వెళ్ళిపోతున్న ఆ రోజు సాయంత్రం నేను అసలు మర్చిపోలేను. అది శనివారం సాయంత్రం ఐదు గంటలకు మా ఇంటికాడ నుంచి తనని వాళ్ళ ఊరికి తీసుకెళ్ళనాకి బస్ స్టాండ్కి వెళ్ళాను. తనని వేరే బస్ ఎక్కించి నేను రిటర్న్ మా ఊరు బస్ ఎక్కేశాను. బస్ అన్న ఎక్కడికమ్మా టికెట్ అని అన్నాడు. నేను అన్న మాది శ్రీకాకుళం, ఒక టికెట్ ఇవ్వు అన్నాను. అప్పటికే సమయం సెవెన్ ఫిఫ్టీ అయింది. సరే అని చెప్పి టికెట్ తీసుకుని అలాగే కూర్చున్నాను. ఇంతలో మా ఊరైతే వచ్చేసింది. చుట్టూ చీకటి, అంతే నిర్మషంగా గాలి. పల్లెటూరేమోగా చుట్టూ చూసినా మనుషులెవరూ కనిపించట్లేదు. నేను లోపలికి అలా నడుస్తూ వస్తున్నాను. సమయం నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. మా ఊరు ముందే శ్మశానం. ఎటు చూసినా నిశ్శబ్దం. ఎక్కడి నుంచో నక్కల అరుపు ఒకటి వినిపిస్తుంది. అటు ఇటు చూసి గబగబా నడుస్తున్నాను. అలా నడుస్తూ నడుస్తూ ఒక్కసారిగా ఆగిపోయాను. అడుగు ముందుకు పడట్లేదు, వెనక్కి పడట్లేదు. నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది. నాకు ఒళ్ళంతా చెమటలు పట్టి అరవలేక అలాగే నుంచునిపోయాను. అలాగే దూరంగా చూస్తుంటే ఒక దూరంగా ఒక అతను కట్టెల మీద ఒక ఆమెని పడుకోబెట్టి కాలుస్తుండగా చూశాను. అది కాలే ప్రాసెస్లో పైకి లేచింది. నాకంతే గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఉరుసుట్లని శబ్దం. ఎటు చూసినా జనాలు లేరు. ఆ సంఘటన చూసి గబగబా ఇంటికి పరిగెట్టాను. ఆ పరిగెట్టే సమయంలో గుట్టు మీద నుంచి కిందకు పడిపోయాను. ఆ చుట్టూ సమాధులు, అలాగే నక్కల అరుపులు, ఉరుములు ఉరుస్తున్నాయి. అక్కడే కాలులో ఏదో చిక్కుకుంది. కాలుకి ఏదో అడ్డుగా ఉంది. ధైర్యం తెచ్చుకుని కాలు చూస్తే అది ఒక పాడే కర్ర. అది చూసి నేను అమాంతం లేచి అరిచి పరిగెట్టాను. అంతే కంగారుగా ఇంటికి ఇల్ వచ్చేసి గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయి గడిపెట్టేసుకున్నాను. ఇంతలోపు మా అమ్మ, కీర్తి కీర్తి ఏమైందమ్మా అని అడిగింది. నేను చెప్పలేక నోటంట మాట రాక అలాగే ఉండిపోయాను. అక్కడ జరిగిన సంఘటన అమ్మకు చెప్తే కంగారు పడుతుందని గబగబా నా గదికి వచ్చి అమ్మ నేను పడుకుని పోతున్నానని చెప్పి పడుకుని పోయాను. అలా నేను పడుకున్న గంట గంటన్నరకి నాకు తెలియని ఒక రూపం నన్నే బీరువా మూల నుంచి చూస్తున్నట్టు అనిపిస్తుంది. లేచి సమాంతం లైట్ వేసి చూశాను. అక్కడ ఎవరూ లేరు. నా భ్రమ అనుకుంటా అని చెప్పి మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. ఇంతలోపు మాది పల్లెటూరు కావడంతో, వర్షాకాలం కావడంతో ఉరుములతో అంతా నిశ్శబ్దంగా కరెంటు పోయింది. ఒక పక్క జోరు వర్షం పడుతుంది. మా అమ్మ కొవ్వొత్తి వెలిగించమని చెప్పింది. నేను బయటకు వచ్చి కొవ్వొత్తి వెలిగించాను. అలా పట్టుకుని అద్దం ముందు నుంచి వెళ్తుండగా అద్దంలో ఒక రూపం నాలాగే ఉండి ఆగిపోయినట్టు నాకు అనిపించింది. ఆ రూపాన్ని చూసి చేతిలో ఉన్న గాజు గ్లాస్ కింద పడేసేసాను. ఇటు పరిగెట్టినా ఎక్కడికి వెళ్తున్నానో అర్థం కావట్లేదు. ఎవరిని పిలాలో కంగారులో పరిచి అరిచి గోల చేస్తున్నాను. అమ్మ అమాంతం వచ్చి నా నా వెనక భుజం మీద చేయి వేసింది. నేను దెయ్యమే కదా అనుకుని కళ్ళు పెద్దవి చేసి వెనక్కి ధైర్యం తెచ్చుకుని చూశాను. ఇంతలోపు అమ్మ ఉంది. నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. ఇంకా అమ్మను వదలకుండా అమ్మను పట్టుకుని పడుకున్నాను. ఆ క్షణం నాకెంతో ధైర్యం అనిపించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా ఎవరో ఆకారం ఆనుతుంది నాకు. భయంతో రెండు కళ్ళు మూసేసుకుని కళ్ళ వేలు మధ్యలోంచి చూస్తున్నాను. వేలు మధ్యలోంచి చూస్తున్నాను. ఆ రూపాన్ని చూసి అమ్మకి చెప్పలేక ఏం చేయాలో తెలియక అటు ఇటు సతమతమవుతున్నాను. ఒంటరిగా పడుకోలేనని అర్థమయ్యి అమ్మను, అమ్మ మనిద్దరం ఒకే దిక్కున పడుకుందామా అని అడిగాను. అదేంటి బిడ్డ అలా అంటున్నావు, సరే ఈరోజు పడుకుందాం అని అమ్మ నేను ఒకే బెడ్రూమ్లో పడుకున్నాము. బెడ్ మీద అలా పడుకుండగా నిద్ర పట్టగా పైకి చూశాను. అది సీలింగ్కి వేలాడుతుంది. నాకింకా గుండె ఆగిపోయినంత పనైంది. దూరం నుంచి నక్కల అరుపు, అలాగే ఈ జోరు వర్షం. ఆ రూపాన్ని చూసి ఇంకేదైతే అయిందని గట్టిగా అరిచేశాను. ఇంతలోపు మా అమ్మ అల్లిపోయి ఏమైంది ఏమైందని నన్ను అడిగింది. లైట్ ఆన్ చేసింది. లైట్ వేసి ఏమైందని నన్ను అడిగింది. నిజం దాయలేక నేను అమ్మకి చెప్పడం మొదలెట్టాను. చెప్తూ చెప్తుండగా అమ్మ అక్కడి నుంచి ఏమన్నా తెచ్చావా అని అడిగింది. భయంతో ఆ పాడి దగ్గర నాకు ఒక వాచ్ దొరికింది, తెచ్చాను అని చెప్పాను. అప్పటికప్పుడే అమ్మ నాకు డిష్ తీసి పడేసేసింది. అలాగే ఆ వాచ్ని అమ్మ తీసుకుని దేవుడి మందిరంలో పెట్టింది. అప్పటికి వేడిగా పెరుగన్నం వండి అట్టాకులో పెట్టి అలాగే ఒక స్వీట్ పెట్టి ఎదురింటి తాతయ్యని పిలిచింది. ఏమమ్మా పద్మమ్మ, ఈ వేళ సందులో నన్ను పిలిచావేటి అని ఆ తాతయ్య అన్నాడు. అదేం లేదు నాన్న, ఇది కొంచెం కాటేల దాకా పట్టుకెళ్ళి పడిసేస్తావా అని అడిగింది. సరే అమ్మా పడిసేస్తాను, పిల్ల ఏ దూలగంటనా తెచ్చిందా అని అడిగాడు. అవును తాతయ్య, ఇగో ఈ వాచ్ తెచ్చేసాను నేను, ఎంత పని చేసావే, ఇలాగ నేను పట్టుకెళ్తాను అని చెప్పి తాతయ్య తడపాగా చుట్టుకుని కొడవలి చేతిలో పట్టుకుని ఇంకో చేతిలో ఆహారం పట్టుకుని ఆ దెయ్యాలి దగ్గరికి వెళ్ళాడు. శ్మశానాల దగ్గరికి వెళ్ళాడు. అక్కడే ఎక్కడైతే నేను తెచ్చానో అక్కడే భోజనం పెట్టి కొడవలి పట్టుకెళ్ళి వెనక్కు చూడకుండా తిరిగి ఇంటికి వచ్చేశాడు. నేను ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను.